TELUGU సీమ రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు వచ్చేసి TELUGU సీమ RAITHU. ప్రస్తుతం మనం వచ్చేసి శ్రీ వాల్మీకి vegetable nursery, కర్నూలు జిల్లా కోడుమూరు మండలం కోడుమూరులోనే ఉంది. ఎంఆర్ఓ ఆఫీస్ వెనకాల, ఎమ్నూరుకి వెళ్ళేటప్పుడు రైట్ సైడ్లో చాయ్ దునియాకి ఆపోజిట్లో ఉంటుంది. ది ఈ నర్సరీలో మొక్కల్ని ఏ విధంగా పెంచుతారు, ఎన్ని రోజులకు అమ్ముతారు, దానికి కావాల్సిన పోషణ ఏ విధంగా చేస్తారన్న విషయాల గురించి పూర్తిగా హరి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం.
చెప్పండి అన్న, మీరు మొక్కలు ఏ విధంగా పెంచుకుంటారు, ఎట్లా చేసుకుంటారు, ఎన్ని రోజులకు అమ్ముతారు అన్న విషయం తెలియజేయండి. ఫస్ట్ మొదటి ప్రాసెస్ ఏందో చెప్పండి దీనికి మొక్కలకి.
ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ సీడ్ తెస్తాము. మాకు నమ్మకమైన కాట మంచి బ్రాండ్ సీడ్లు తెచ్చి ట్రేలో ట్రేలు ఉంటాయి నర్సరీ కాబట్టి కోకోపీట్ రెడీమేడ్గా తెస్తాము.
కోకోపీట్ రెడీమేడ్ కదా, అంటే అక్కడ ఎన్ని రోజులు డెబ్బై ఉంటుంది అది?
అక్కడ ఒక సిక్స్ మంత్ డమ్ అయి ఉంటుంది. వాళ్ళు అన్ని కెమికల్స్ కాడకులకి అది ఇది కలిపి మనకి ప్యాక్ చేసి ఇస్తారు. మనం తెచ్చి ట్రేలకు నింపి విత్తనాలు ఇత్తి దాంట్లో ఇత్తి ఒక సెవెన్ డేస్కి వరకు కూలింగ్లో ఉంటుంది. కూలింగ్ ఒక సెవెన్ డేస్ తర్వాత బెడ్ మీద దిగుతుంది. తర్వాత బెడ్ మీద పెట్టినాక మొలక వచ్చేసి ఒక నాలుగైదు రోజులకు మొత్తం తెలిసిపోతుంది జర్మినేషన్ ఎంత పర్సెంట్ ఉండేది. మొత్తం నాటుకొచ్చేసి నలభై రోజులు పడుతుంది నార చేతికి వచ్చి పొలానికి వెళ్ళేలోపు.
ఏమేమి నార అమ్ముతారు, ఏమేమి మొక్కలు నార అమ్ముతారు?
పండు మిరప, పచ్చిమిరప, వంకాయ, టమాటా, కాలీఫ్లవర్, క్యాబేజీ, ఇంకా బంతిపూల నార, ఇవన్నీ కావాల్సిన రైతుకి మా మన సైడ్ డిమాండ్ ఉన్న నారలు మొత్తం ఉంటాయి మన దగ్గర.
మీరు ఎక్కువగా ఎంచుకునే సీడ్ ఏంది ఈడ?
మన దగ్గర ఎక్కువ ఎత్తుకునేదంటే పండు మిరప, గ్రీన్ చిల్లీ బాగా పోతాయి మనకు. కోరుకున్న దాన్ని బట్టి ఉంటాయి. కొంచెం నూజివీడు డిలక్స్ ఉంటుంది, దేవనూరు డిలక్స్ ఉంటుంది, Syngenta two zero four three ఉంటుంది, హాట్ రెక్ టమాటా ఉంటుంది, సింజెంటా కంపెనీ సింజెంటా కంపెనీ సాహా ఉంటుంది, విఎన్ఆర్ వంకాయ రోమి ఉంటుంది.
నార ఎన్ని రోజులకు వస్తుందన్న?
నలభై రోజులకు వస్తుందన్న.
ఒక ఎకరాకి ఎంత నార కావాలా రైతులకి? ఒక ఎకరాకు
ఎకరాకి వచ్చేసి ఒక నూట యాభై ట్రేలు పడుతుంది. ప పదహైదు వేల మొక్క ఎకరాకి మినిమం.
నూట యాభై ట్రేలు. ఒక ట్రేలో ఎన్ని మొక్కలు ఉంటాయి?
తొంభై ఎనిమిది మొక్కలు ఉంటాయి.
తొంభై ఎనిమిది మొక్కలు. ఒక ఎకరాకి ఎన్ని ట్రేలు అన్నారు?
నూట యాభై ట్రేలు.
నూట యాభై ట్రేలు. నార ఎన్ని రోజుల లోపు నార వేసుకుంటే రైతులకు మంచిది?
నార నలభై రోజుల నార అయితే బాగుంటుంది. మొక్క ఎండకి ఎగిరిపోవడానికి కూడా అవకాశం ఉండదు.
కొంచెం గట్టిపడి ఉంటుంది కాబట్టి.
గట్టిపడి ఉంటుంది. కాడ గిట్ట దృఢత్వం వల్ల బాగుంటుంది. నాటేదైతే ముప్పై రోజులకు కూడా నాటొచ్చు, కానీ నలభై రోజులు ఉంటే బాగుంటుంది కాడ మొక్క అనేది.
మీరు విక్రయం ఎంత చేస్తున్నారు అంటే ఒక మొక్క ఎంత ఇస్తున్నారు, ఇట్లా ట్రేలు ఎంతకి ఇస్తున్నారు దాని గురించి?
సీడుని బట్టి, వెరైటీని బట్టి, ఒక రేటు డిమాండ్ని బట్టి ఒక అరవై పైసలు ఉంటే
ఇది మిరప కదా. ప్రస్తుతం సీజన్ ఒక సీజన్ నడుస్తుంది అనుకుందాం, ఆ సీజన్లో మీరు మొక్కలు ఎంతకి విక్రయిస్తారు?
అరవై పైసలు ఉంటే డెబ్బై పైసల వరకు, రూపాయి వరకు నడుస్తుంది. దాని డిమాండ్ని బట్టి రూపాయి వరకు నడుస్తుంది.
రూపాయి వరకు సీజన్ బట్టి నడుస్తుంది. ఇప్పుడు ఏది సీజన్లో ఇప్పుడు మనం ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు మాట్లాడుకుంటున్నాం, ఇప్పుడు ఏది ఎక్కువగా విక్రయిస్తున్నారు, దానికి రేట్ ఎంత నడుస్తుంది?
పండు మిరప సీజన్ ఇది. పండు మిరపలో ఒక వెరైటీ వచ్చేసి ఎనభై పైసలు ఉంది, డెబ్బై పైసలు ఉంది, ఎనభై పైసలు ఉంది, రూపాయి ఉంది.
డెబ్బై పైసలు, ఎనభై పైసలు, రూపాయి ఉంది. అసలు మెయిన్ సీజన్ అనేది ఎప్పుడు మొదలవుతుంది మీకు? ఈ ఈ నార అమ్ముడు పోవడానికి సీజన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ముగిసిపోతుంది? అంటే సీజన్ అనేది
సీజన్ వచ్చేసేది మొత్తం nursery సీజన్ వచ్చేసి మే నెల స్టార్ట్ అయ్యి ఏప్రిల్ వరకు లాస్ట్ అవుతుంది.
అప్పుడు ఏ ఏ నారలు ఎక్కువగా తీసుకొని పోతారు రైతులు?
అంటే మంత్ని బట్టి మన సీజన్ బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడైతే పండు మిరప సీజన్ కాబట్టి అక్టోబర్ టు సెప్టెంబర్ వరకు ఇదే ఉంటుంది, పండు మిరప సీజన్ ఉంటుంది. తర్వాత టమాటా ఉంటుంది. తర్వాత మళ్ళీ మే నెలలో వచ్చేసి గ్రీన్ చిల్లీ స్టార్ట్ అవుతుంది. గ్రీన్ చిల్లీ అయిన తర్వాత టమాటా స్టార్ట్ అవుతుంది. టమాటా అయినాక రెడ్ పండు మిరప స్టార్ట్ అవుతుంది.
టమాటా నార ఏది ఎక్కువగా రైతులు ఎక్కువ ఇష్టపడతారు?
సాహో, ఆ ట్రాకు, సాహిత్తు, డబల్ ఫోర్ ఎయిట్ పిహెచ్ఎస్.
మీరు బెటర్గా అనుకున్న నారలు అంటే దేనికి ఎక్కువ ఇష్టపడతారు దాన్ని?
రైతుకు దిగుబడి రావాలా, మనకి బాగా కాపు ఉండేది కావాలా, చెట్టు తెగులుకు వైరస్కు అన్నిటికీ అనుకూలంగా ఉండేదే ఎక్కువ కోరుతారు రైతులు.
టమాటాలు వచ్చేసి Sahithi
Saaho, P H double four eight, P H S, Saaho Syngenta company,
double four eight, green chilli పండు మిరపలు.
జెర్సీ యాభై ఆరు, V N R one four five, Sonal హైవిజ్ ఇలాంటివి వాడతారు.
ఈ మొక్కలంతా ఇక్కడ ఒక మన ఈ నర్సరీలో ఎన్ని వేల మొక్కలు ఉంటాయి?
మా nursery వచ్చేసి తొమ్మిది లక్షల మొక్కలు పడుతుంది మా nursery.
తొమ్మిది లక్షల మొక్కలు మీ దగ్గర. ఎప్పుడు వచ్చినా మీ దగ్గర మొక్కలు అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి కదా.
ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి.
రైతులకి మరి మీరు ఏం సలహా చెప్పాలనుకుంటున్నారు రైతులకి చివరిగా?
రైతులకి నమ్మకం ఉన్న చోట తీసుకోండి. nursery రైతు నమ్మకము బాగా నమ్మకం కలిగితేనే నారు తీసుకోండి. ఎందుకంటే మిరపలకి కానీ ఏదైనాకైనా పంటకనే ఏదైనా లక్ష లక్షలు పెట్టుబడి పెట్టుబడి పెట్టి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి నష్టపోకూడదు రైతు. ఏదైనా కూడా నీకు నమ్మకం అయితేనే తీసుకోండి నారు. మా దగ్గరైనా ఇంకోరి దగ్గరైనా నా దగ్గరికి రానని నేను చెప్పాను, నమ్మకం ఉంటే తీసుకోండి. లేదంటే వేరే తను నా కాడ కాకుండా వేరే కాడ కానీ నమ్మకం ఉన్న చోట మంచి బ్రాండ్ తీసుకొని మంచిగా చేసుకోండి.
నార బాగుంది అని మేము ఎట్లా గుర్తించాలా?
నార నీట్గా వైరస్ లేకుండా నీట్గా సీడ్ వెరైటీ నమ్మకం బట్టి nursery కూడా తీసుకుంటే మటుకు పండు మిరప తీసుకుంటే మటుకు ఏ నార తీసుకున్న మటుకు బిల్లు అడగకుండా మటుకు మర్చిపోవద్దండి రైతుల మటుకి. బిల్లు తీసుకునే వెళ్ళండి.
అంటే మాకు మొక్క ఆరోగ్యంగా ఉంది అనుకోవడానికి ఎట్లా గుర్తుపట్టాలా అంటున్నాను.
రైతులకు ఆల్రెడీ అనుభవం ఉంటుంది, మొక్క ఎలా ఉంది, ఏ సిచ్యువేషన్లో ఉన్నదో. వైరస్ మొక్క అయితే అసలు దాన్ని చూడని కూడా చూడరు, మాట్లాడ కూడా మాట్లాడరు దాని గురించి. మేము కూడా ఇవ్వం, దాన్ని బయటకు ఎత్తి పాడేస్తాం.
మీ దగ్గర మెయిన్గా దొరికే నారలన్నీ చెప్పేసండి రైతులకు.
మా దగ్గర పండు మిరప, పచ్చిమిరప, వంకాయ, టమాటా, క్యాబేజీ, కాలీఫ్లవర్, బంతిపూల నార
మీరు రైతులకి ఏమన్నా ఆర్డర్ ఇస్తే వాళ్ళకి డెలివరీ చేసే అవకాశం ఉందా, లేదంటే ఇక్కడ వచ్చి తీసుకొని పోవాలా?
మనం డెలివరీ చేసే అవకాశం అయితే లేదు. nursery దగ్గర వచ్చి రైతు నారు నచ్చి వెరైటీ నచ్చి సీడు నచ్చి ఆయనకు నార వేరే వైరస్ ఉందా లేదా, తెగులు ఉందా, దానికి ఏముంది అని చూసిన తర్వాత రైతు కళ్ళు ఎదురుగానే నార పీకి సంచిలో పెట్టి చేను పంపించే మార్గం చేస్తాం.
బాగుందంటే ఇక్కడే వచ్చే వాళ్ళని అడిగితే వాళ్ళు పెరిగి మీకైతే మూట కట్టి ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ మనకి చుట్టుపక్కల ఈ కోడుమూరు మండలంలో ఉన్నటువంటి వాళ్ళకైతే దగ్గరలో ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వాళ్ళు ఎప్పుడైనా అవైలబుల్గా నారైతే మనం ఎప్పుడు వచ్చినా కూడా నార దొరుకుతుంది. కాబట్టి వచ్చి తీసుకెళ్లాల్సిందిగా మనం చేస్తున్నాం. రైతులు ఖచ్చితంగా నార తీసుకునేటప్పుడు ప్రతి ఒక్క రైతు మొక్కను చూసుకుని ఆరోగ్యంగా ఉందా లేదా అన్న విషయం గుర్తించి వాళ్ళని అడిగితే కూడా నార అప్పుడే మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళకి ఐడియా ఉంటుంది. మనం రేటు మాత్రం మీరు చూసుకొని మాట్లాడుకొని తీసుకోవాల్సిందిగా రైతు సోదరులందరికీ తెలియజేస్తాం. నమస్తే అన్న.
నమస్తే.